జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఈరోజు తిరుప్పావై ఇరవైవ పాసురం. ముప్పత్తు మూవర్ అమరర్కుమన్ సెండ్రు కప్పం తవిర్కుం కలియే తుయిలలాయ్ செப்பமுடையாய் திரளுடையாய் சத்தார்க்கு வெப்பங்கொடுக்கும் விமலா துயிலாய் செப்பன்ன மென்முலை செவ்வாய் சிறுமருங்கல் நப்பின்னை நங்காய் திருவே துயிலாய் உக்கமும் தட்டொலியும் தந்துன் மணாளனை இப்போதே எம்மை నీరాట్టేలోరెంబావాయ్. ముప్పది మూడు కోట్ల దేవతలకు ఏ విధమైన సంకటములు వచ్చినను ముందుగానే అటకుపోయి వారిని రక్షించు సమర్థత గల ఓ స్వామి నిద్రలేచిరమ్ము. అంటే ఇక్కడ ఏంటంటే మరి ఎంత ఏ దేవతలకి అంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారని మనందరికీ చెప్పుకుంటా ఉంటాం కదండి మనందరం. మరి ఆ దేవతల్లో ఎవ్వరికి ఏ కష్టం వచ్చినా కూడా ముందుగానే అక్కడికి వెళ్ళిపోయి రక్షించే సమర్థత గల స్వామి మన శ్రీకృష్ణ పరమాత్మ అంట. ఆయన్ని నిద్రలేచి రమ్మంటున్నారు ఆండాళ్ తల్లి. ఆశ్రితులను రక్షించుటకై వారి విరోధులను దునుమాడు బలాఢ్యుడా. మరి తన ఆశ్రయం ఆశ్రయమం కోసం అంటే తనని శరణు కోరిన వాళ్ళని మరి వా వాళ్ళ విరోధులు అంటే మనకి విరోధులు కాకపోయినా మన స్నేహితులు మన దగ్గరికి మన సాయం కోరి వచ్చిన వాళ్ళ విరోధులతో మరి పోరాడి బ పోరాడే బలాఢ్యుడు, బలం గలవాడు, ఆశ్రిత రక్షక ఓ బలశాలి, శత్రువులకే అతి దుఃఖమునిచ్చే నిర్మలుడా, మరి నిద్ర నుండి మేల్కొను స్వామి అని చెప్పి స్తుతిస్తున్నారు. మరి ఇలా అంటే మరి పిలుస్తూ పొగుడుతూ స్వామివారిని మరి స్తుతిస్తూ మేల్కొలపడానికి చూస్తున్నారనమాట. జగన్నాటక సూత్రధారి అయిన ఆ జగన్నాథుని మేల్కొల్పమని నీలాదేవిని కూడా ప్రార్థిస్తున్నారు మన గోపికలు. బంగారు కలశముల వంటి స్తనద్వయమును, దొండపండు వంటి అధరములను, సన్నని నడుమును కలిగి అతిలోక సుందరముగా విరాజిల్లుచున్న ఓ నీలాదేవి, మా అమ్మా, నీవు శ్రీ మహాలక్ష్మీదేవికి సమానురాలవు, కరుణించి నీవైనా మేల్కొనవమ్మా అని చెప్పి మరి గోపికలు ఆండాలు చెప్తున్నారు. మరి అంతే కదా, మనము ఎవరినైనా మరి వాళ్ళ దగ్గర నుంచి సాయం పొందడానికి ఏదైనా మనం వాళ్ళని ఏం చేస్తామంటే మనం చక్కగా పొగుడుతూ ఉంటాం. అట్లాగే ఇక్కడ గోపికలు శ్రీకృష్ణ పరమాత్మని ముందు పిలిచారు, రా లేవకపోయేటప్పటికీ మరి ఆ తల్లి నీలాదేవిని మరి పొగుడుతూ, మరి నువ్వు శ్రీ మహాలక్ష్మీదేవికి సమానమైన రాలువు, నువ్వైనా నా మీద కరుణించి మేల్కొనవమ్మా, మా మీద కరుణించమ్మా అని చెప్పి అడుగుతున్నారు. నేను లేచి మీకేమి చేయవలెనందువేమో మరి వినుము. మన స్వామి అయిన శ్రీకృష్ణునకు శరీరముపై చిరు చెమట పట్టినప్పుడు దానిని ఉపశమింపచేయగా వీవన కైంకర్యమును చేయుటకు ఒక దివ్యమైన విసనకర్ర, వీవన అంటే విసనకర్రను ఇవ్వు అని చెప్పి అడుగుతున్నారు. అంటే మరి మనం ఎప్పుడైనా మనల్ని ఎక్కడికైనా రమ్ ఆ నేను వచ్చి ఏం చేస్తానులే, ఆ నేను అక్కడికి వచ్చి మరి నేనేం చేస్తాలే అని అంటూ ఉంటాం. నువ్వు రాకపో నువ్వు ఏమీ చెయ్యకపోయినా పర్వాలేదు, నాకు పలానా అంటే మాట సాయంగా ఉండు, లేకపోతే నాకు ధైర్యంగా ఇట్లా ఉండు అని చెప్పి ఇట్లా అంటూ ఉంటాం కదా. అదేవిధంగా మరి నువ్వు నేను అక్కడ నేను లేచి ఏం చే చేయవాలనులే అని అంటావేమో, మరి స్వామివారికి చిరుచెమట పట్టినప్పుడు మరి విసరటానికి ఒక విసనకర్రను మాకు ఇవ్వు తల్లి అని చెప్పి మన ఆండాల్ గోదాదేవులు ఆండాల్ గోపికలు అడుగుతున్నారు. ప్రబోధ సమయాన స్వామి తిరుముఖ మండలము చూచుకొనుటకు ఒక దివ్య మణిదర్పణము, అంటే మణిదర్పణము అంటే అర్థం అన్నమాట, మణులతో నిండిన ఒక అర్థాన్ని ఇవ్వు అని చెప్పి అడుగుతున్నారు. అంతేకాకుండా వీటన్నిటినీ మాకు అనుగ్రహించి స్వామిని మేల్కొలిపి మమ్ము అతనితో కూర్చి మంగళ స్నానము చేయింపుము తల్లి అని చెప్పి అడుగుతున్నారు. మరి నీ అనుగ్రహమున్ననే కదా మా ఈ వ్రతము మంగళముగా పూర్తి కాగలదు అని ఆండాల్ తల్లి నీలాదేవిని వేడుకుంటున్నారు ఈ పాసురంలో. మరి చూడండి, జన్ మనం జనరల్గా ఇక్కడ ఎట్లా అంటే ఇప్పుడు మరి ఆయన అనుగ్రహించాలి అంటే ముందు నువ్వు నాకు ఇవన్నీ అనుగ్రహించాలి. ఏంటంటే మరి ఆయన ఇప్పుడు మన పిల్లలు కానీ మన హస్బెండ్ కానీ ఏదైనా మనం మరి వాళ్ళకి ఏం కావాలి అనేది మనకు తెలుస్తుంది కదా. కాబట్టి మరి నువ్వు నీ స్వామిని కొంచెం మాకు పూజ అంటే పూజించుకోవడానికి స్తుతించుకోవడానికి మా దగ్గరికి లేపమ్మా, మాకు లేపి పంపించమ్మా అని అంటూ ఇట్లా అంటే మరి నేనేం చెయ్యాలి, నేను లేచి ఏం చేస్తాలే, నన్ను లేపుతున్నారు మీరు, ఆయన్నే లేపుకొని తీసుకెళ్ళండి అని అంటారేమో. అలా కాకుండా మరి ఆయనకి చిరుచెమట పట్టినప్పుడు విసరడానికి ఒక విసనకర్ర, మరి ఆయన తిరుముఖ మండలము చూసుకోవడానికి ఒక దివ్యమైన మణితో కూడిన అర్థము, ఇలాంటివన్నీ కూడా మాకు నువ్వు అనుగ్రహించమ్మా. మరి అలాగే ఆయనతో కూర్చి మమ్మల్ని మాకు మంగళ స్నానము చేయింపుము తల్లి అని చెప్పి అడుగుతున్నారు ఆండాళ్ దేవి.
అమ్మను కీర్తిస్తే స్వామికి ఆనందం, మరి అమ్మను కఠినంగా మాట్లాడితే స్వామికి కష్టంగా అనిపిస్తుంది. నిన్న మన వాళ్ళు అమ్మను కొంచెం కఠినంగా మాట్లాడేసరికి స్వామికి కొంచెం కోపం వచ్చి ఉంటుంది. మరి నిన్న పంతొమ్మిదవ పాసురంలో మరి నువ్వేంటమ్మా స్వామివారిని వదిలిపెట్టి ఒక్క నిమిషం కూడా ఉండలేకపోతున్నావా, మరి మా మాకు కూడా అనుగ్రహించు ఇట్లా మరి గట్టిగా మాట్లాడారు కదండి, కొంచెం కఠినంగా మాట్లాడారు కదా. అలా మరి అమ్మవారిని కొంచెం కఠినంగా మాట్లాడేసరికి స్వామివారికి కోపం వచ్చింది. అందుచే స్వామి లేచి రాలేదు. ఈరోజు స్వామిని ఆయనకున్న పరాక్రమాది గుణాలతో కీర్తిస్తారు. అలాగే ఆయనలో ఉండే జ్ఞానం, శక్తి, బలం, రుజుత్వం ఇలాంటి గుణాలతో కూడా కీర్తిస్తారు ఆండాళమ్మవారు. అయినా కూడా లేవలేదని ఆయనకు ఆనందాన్ని ఇచ్చేలా అమ్మని కూడా కీర్తిస్తున్నారు. మరి ఎవరైనా ఇప్పుడు భార్యాభర్తల మధ్య ఎన్ని అరమరికలు ఉన్నా, ఎలాంటి రిలేషన్ ఉన్నా కూడా బయట వాళ్ళు ఎవరైనా వచ్చి మరి తన భార్యను కానీ తన భర్తను కానీ ఎవరైనా ఒక చిన్న మాట అన్నా కూడా వెంటనే మరి వీళ్ళకి కోపం వస్తుంది కదండి. మరి భార్యని పక్కింటాం వచ్చి భార్యని ఒక మాట అనింది అనుకోండి, వీళ్ళు ఇంట్లో మగవాళ్ళు ఎన్నైనా అంటారు, తన భర్త ఎన్ని మాటలైనా అనొచ్చు, కానీ పక్కింటి వాళ్ళు వచ్చి అంటే ఊరుకుంటాడా? వెంటనే వాళ్ళ మీదకి ఎలా అయితే గొడవకి వెళ్ళిపోతాడు, లేదా వాళ్ళ మీద కోపం వచ్చేస్తుంది కదా. అదే విధంగా మరి స్వామివారికి కూడా ఆ అమ్మవారిని మరి కొంచెం కఠినంగా మాట్లాడేసరికి కోపం వచ్చి మరి లేచి రాలేదు కాబట్టి స్వామివారిని కీర్తించారు. మరి స్వామివారిని కీర్తించినా కూడా మరి అమ్మవారి మీద కఠినంగా ఉన్నప్పుడు, మరి తన భార్య మీద కఠినంగా ఉన్నప్పుడు మరి అమ్మవారి మీద మరి ఎందుకు వీళ్ళ కోపం తగ్గదు కదండి. అందుకని మరి ఆండాళ్ అమ్మవారు ఏం చేసిందంటే ఆ తల్లిని కూడా ఆనంద ఆ స్వామివారికి ఆనందాన్ని ఇచ్చేలాగా ఆ తల్లిని కూడా కీర్తించారనమాట. ఆండాళ్ తల్లి స్వామిని మేల్కొలపడానికి ఆయన వైభవాన్ని చెబుతున్నారు. ముప్పత్తు మూవర్ అమర్రర్కు, ముప్పై మూడు వర్గాల దేవతలను మున్సెండ్రు ఆపద రాని కంటే ముందే వెళ్ళి కాపాడి. మరి అంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు కూడా మరి ఈ ఇంకా ఆపద వచ్చిన తర్వాత వెళ్ళడం కాదంటండి, ఆపద రాని కంటే ముందే వెళ్ళి కాపాడేస్తారంట. అంటే ఒకళ్ళ నుంచి ఆపద వస్తుంది అనే తెలియగానే ఆ ఆపద అనేది రాకుండా వెళ్ళి కాపాడేస్తారు. కప్పం తవిర్కుం కలియే, గొప్ప బలం గలవాడివి. తుయిల్ ఏరాయ్ లేవవయ్యా, చావు అంటూ లేని దేవతలనేమో వారు పిలవక ముందే వెళ్ళి కాపాడతావు. ఏమాత్రం కోరిక లేకుండా కేవలం నువ్వు ఆనందంగా ఉంటే చూసిపోవాలని కాంక్షించే మాలాంటి వాళ్ళని మాత్రం కాపాడవా, మేం నీ దగ్గరికి రావడం తప్పైందా అని చెప్పి ఆండాళ్ తల్లి చెప్తుంది.
మరి అంతే కదండి, మరి అడగని వాళ్ళకేమో అన్నీ పెడుతున్నావు, అడిగినా కూడా నాకు ఏమి ఇవ్వట్లేదు అని చెప్పి తల్లి చెప్తుందనమాట. అయితే స్వామి లేక లేవకపోయేసరికి అయితే నిన్న వీళ్ళ అమ్మని కొంచెం కఠినంగా మాట్లాడినందుకు స్వామికి కోపం వచ్చిందని గమనించి అమ్మని కీర్తిస్తారు ఇట్లా. సెప్పన్న మెల్ ములై చెవ్వాయ్ చిరుమరుంగుల్ సముదాయ అంగ సౌందర్యం కలిగి నప్పిన్నై స్వామి సంబంధంతో నంగాయ్ పరిపూర్ణమైన అందం కలదానా తిరువే సాక్షాత్తు నీవే లక్ష్మివి తుయిలేరాయ్ అమ్మా మేల్కో అని చెప్పి అండాల తల్లి మేల్కొలుపుతుంది ఆ నీలాదేవిని. మరి మనం ఒక పని చేసేటప్పుడు ఎవరినైనా ఏదన్నా మనం పిలుస్తున్నాము లేదన్నా ఏదో అడుగుతున్నాము అనుకోండి, వాళ్ళు రిప్లై ఇవ్వలేదు అని అంటే మరి ఫస్ట్ మరి వాళ్ళ మీద కొంచెం కోపం వచ్చినా మరి వాళ్ళు ఎందుకు రిప్లై ఇవ్వట్లేదు, మనకి ఎప్పుడు మనతో బాగానే ఉండేవాళ్ళు, లేదా మనల్ని పలానా టయానికి పలానా కోసం రమ్మన్నారు కానీ మరి వచ్చిన తర్వాత ఎందుకు రిప్లై ఇవ్వట్లేదు అనని మరి ఆలోచిస్తాము. ఆలోచించినప్పుడు మరి మనం ఏమన్నా ముందు ఏమన్నా చిన్న చిన్న తప్పులు చేశామా అని చెప్పి మనం ఎట్లా అయితే మనం గమనించుకుంటామో అట్లాగే ఇక్కడ అమ్మ కూడా మరి ముందు రోజు గోపికలందరూ స్వామివారిని అమ్మవారిని కొంచెం అమ్మవారిని నీలాదేవి అమ్మవారిని మరి స్వామివారిని క్షణం కూడా వదిలిపెట్టి ఉండలేకపోతున్నావా, నీ వెంటే తిప్పుకుంటున్నావా అన్నట్లుగా మాట్లాడారు. కాబట్టి ఆ తల్లికి మరి కఠినంగా తల్లిని కఠినంగా మాట్లాడారు కాబట్టి స్వామివారికి కోపం వచ్చిందని ఆండాళ్ అమ్మవారు గమనించిందంట. ఆ తర్వాత ఏం చేసింది మరి తన భార్యని అంటే నీలాదేవిని కొంచెం కఠినంగా మాట్లాడటం వల్ల స్వామివారికి కోపం వచ్చింది. మరి అలాగే మరి ఆ తల్లిని కీర్తిస్తే స్వామివారికి ఆనందం కలుగుతుంది. మరి ఇక్కడ స్విచ్ ఉంటే అక్కడ లైట్ ఉంటుందని అంటాం కదా, అదే విధంగా మరి తల్లిని తల్లి కఠినంగా మాట్లాడితే ఇక్కడ కోపం వచ్చింది, అక్కడ కీర్తిస్తే ఇక్కడ ఆనందం వేస్తుంది అనమాట. అది గమనించిన అండాలమ్మవారు మరి ఆ తల్లిని కూడా ఈ విధంగా పొగిడిందనమాట. వీళ్ళ ప్రార్థనకి అమ్మ కరిగి లేచి వీళ్ళ దగ్గరకు వచ్చి ఏం కావాలరా అని అడిగింది. ఉక్కముం స్నానానికి తర్వాత మాకు స్వేదం ఏర్పడితే దాని అపనౌదనానికి విసనకర్ర కావాలి. తట్టొలియం స్నానం తర్వాత అలంకరించుకోవడానికి ఒక నిలువుట అద్దం కావాలి. తందు ఈ రెండు ఇచ్చి ఉన్మనాలనై నీ స్వామిని ఇప్పోదే ఇప్పుడే ఎమ్మై మాతో కలిపి నీరాట్టు నీరాడించు. ఇలా అడగటం మనకు కొంచెం ఎలాగో అనిపిస్తుంది కదండి. మరి అంతే కదా, ఎవరో భర్తని మరి నీ భర్తని నువ్వే మాతో మంగళ స్నానానికి రెడీ చెయ్యమ్మా అంటే కొంచెం ఎలాగో అనిపిస్తుంది. మరి బాహ్యంగా చూస్తే తప్పు కదా అనిపిస్తుంది, కానీ దోషం ఏమీ లేదనమాట. పురుషుడు ఆయన ఒక్కడే, మిగతా జీవవర్గం అంతా ఆయనకు చెందింది. అందులో కొందరు ముందు ఉన్నవారుంటే కొందరు వెనుక ఉన్నవారుంటారు. ముందున్నవారు వెనక వాళ్లకు మరి మార్గనిర్దేశం చేస్తారనమాట. అక్కడ పరమపదంలో నిత్యసూర వర్గానికి చెందిన వారిలో మొదటిదైన లక్ష్మీదేవి ఆ తత్వాన్ని తెలిసిన వారు, ఆ తత్వాన్ని సరిగా చూపగలిగిన వారు. మనం కొత్తగా ఒక ఊరికి వెళ్ళి అక్కడ చెరువులో స్నానం చేయాలంటే ఆ ఊరి గురించి బాగా తెలిసిన వారి సలహాతో చేస్తాం కదా, అదేవిధంగా ఇక్కడ జరుగుతుందనమాట. కులశేఖర ఆళ్వారు పరమాత్మ గురించి చెబుతూ ఈ విధంగా చెప్పారు. హరిసరస్సివి గాహ్య ఆపీయ తేజో జలౌగం భవమరు పరిభిన్న ఖేద మధ్య యజామి. హరి అనేది ఒక్క గొప్ప సరస్సు, సంసార తాపాన్ని తొలగించగలిగేది అదే. అందులో అందరూ మునగాల్సిన వాళ్లే. తాపం తగ్గాలనుకునే వాళ్ళందరూ కూడా అక్కడే మునగాలి. వీళ్ళు వాళ్ళు అని నియమం అనేదే లేదు. జీవులమైన మనకు కానీ పరమపదంలోని నిత్యసూరులకు కానీ ఉన్నది ఒకటే ఒక సరస్సు, అదే హరి అనే నామం అన్నమాట. అందులో మునిగితే ఈ సంసారంలో ఉన్న తాపమంతా కూడా తొలగిపోతుంది. ఆ హరి సరస్సు గురించి తెలిసిన దానివి నీవు మార్గం చూపిస్తే మేం దాంట్లో ప్రవేశించగలం అని చెప్పి అమ్మ ఆండాళ్ తల్లి నీలాదేవిని అదే కోరుతుంది. అంతేగాని మనం బాహ్యంగా మరి మనం ఆలోచించకూడదు. ఇక్కడ స్వామివారు హరి అనే ఒక సరస్సు, గొప్ప సరస్సు, ఆ సరస్సులో మునిగి మరి ప్రవేశించి వాళ్ళకి మార్గం చూపించమని చెప్పి ఆండాళ్ తల్లి నీలాదేవిని కోరింది. పరమాత్మను చేరడానికి అమ్మ ఒక ప్రాపకురాలుగా పనిచేస్తుంది. భగవంతుని యొక్క కళ్యాణ గుణాల జలాలతో మనం నీరాడుతాం, దాన్నే మనకు తిరుప్పావై అందిస్తుంది. ఇప్పుడు అమ్మ కూడా వీళ్ళతో కలిసి మార్గనిర్దేశం చేస్తుందన్నమాట. ఇక రేపటి నుంచి స్వామిని అందరూ కలిసి మేల్కొలుపుతారు. మరి ఈరోజు ఇరవైవ పాసురంలో ఆ తల్లి కూడా లేచి నీలాదేవి కూడా మరి ఆండాళ అమ్మవారు గోపికల మరి మొరకు అంటే వాళ్ళ ప్రార్థనకు వాళ్ళ ప్రార్థనకు కరిగిపోయి నీలాదేవి కూడా లేచి వచ్చింది వీళ్ళతో కలిసి. మరి ఇక రేపు నీలాదేవితో కలిసి ఆండాళ అమ్మవారు, గోపికలు, నీలాదేవి అమ్మవారు అందరూ కూడా కలిసి శ్రీకృష్ణ పరమాత్మను, ఆ స్వామిని సామూహికంగా అంటే కలిసి మేల్కొలుపుతారనమాట. మరి విన్నారు కదండి ఇరవయవ పాసురం యొక్క పూర్తి వివరణ. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇరవై ఒకటవ పాసురంతో మళ్ళీ కలుసుకుందాం.